హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజైతే మనం నువ్వులతోటి రెండు రకాల వెరైటీస్ని అయితే ఎలా చేయాలో చూసేద్దామా. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మనం నువ్వులతోటైతే ట్రై చేయొచ్చండి, చాలా బాగుంటాయి. nuvvula chikki మరియు నువ్వులతోటి మైసూర్ పాకును కూడా ట్రై చేద్దాం. నువ్వుల మైసూర్ పాక్ అనమాట. సో ఫస్ట్ మనం ఏం కావాలో చూసేద్దామా. ఫస్ట్ వచ్చేసి నువ్వుల కోసం ఇప్పుడు నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు తీసుకున్నాను. అలాగే టూ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వు పప్పు తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే ఒకటే రకం తీసుకోవచ్చండి. సో ఇప్పుడు వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేసి నువ్వుల మైసూర్ పాక్ చేస్తున్నాను. ఒక గ్లాస్ వచ్చి nuvvula chikki చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని నువ్వుల్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చిటపట అనే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాం. అలాగే ఇంకో కడాయి పెట్టుకొని ఇందులో బెల్లాన్ని అయితే తీసుకుందాం. నేను ఒక గ్లాస్ బెల్లానికి ఒక గ్లాస్ నువ్వులు తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. నేనైతే ఎటువంటి వాటర్ యాడ్ చేయడం లేదు. ఒక రెండు స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేశాను. ఇలా మనకు బెల్లం కరగాలి. మనం వాటర్ యాడ్ చేయకుండానే మనకు బెల్లం అనేది కరిగిపోతుందండి. సో ఇప్పుడు వచ్చేసి ఇలా చక్కగా మనం బెల్లం కరగాలి. కరిగిన తర్వాత మనం పాకం చెక్ చేసుకోవాలి. మనం వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి తొందరగా మనకు పాకం అనేది వస్తుందండి. ఇలా సాగినట్లుగా రాకూడదు. ఇలా మనకు ఎప్పుడైతే గట్టిగా వస్తుందో అప్పుడే మనకు చిక్కీ అనేది మంచిగా వస్తుందండి. ఇలా మనం వాటర్లో యాడ్ చేస్తే మనకు కరగకుండా ఉండాలి. ఇలా మనం తుంపితే తునగాలి. అప్పుడే మనకు పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్లు అనమాట. ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న నువ్వుల్ని అయితే యాడ్ చేసుకుందాం. నువ్వుల్ని యాడ్ చేసి మనకు పాకం అంతా అబ్జర్వ్ అయ్యే వరకు చక్కగా కలుపుకుందాం. ఇలా మొత్తాన్ని అయితే కలుపుకుంటూ యాడ్ చేసుకుందాం. ఏం లేదండి, చాలా సింపుల్గా ఫాస్ట్గా అయితే మనం చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి కూడా చాలా హెల్తీగా ఉంటుంది నువ్వులతోటి. ఆడవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి నువ్వుల్లోనూ. ఇలా మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇలా వుడెన్ బోర్డు మీద కానీ లేదు అనుకుంటే ఒక స్టీల్ ప్లేట్లో కానీ మనం నెయ్యి అప్లై చేసుకొని ఇలా మొత్తాన్ని అయితే ఇలా తీసుకోవచ్చు. లేదంటే మనం చేతికి తడి చేసుకుంటూ ఉండల్లా కూడా చేసుకోవచ్చండి. చిక్కీలా కాకపోయినా లడ్డులా కూడా చేసుకోవచ్చు. ఇలా మనం చపాతీ చేసే కర్రకి నెయ్యి కొంచెం అప్లై చేయవచ్చు. లేదు అంటే కొంచెం వాటర్ కూడా అప్లై చేసుకొని ఇలా రుద్దుకోవాలన్నమాట. ఇలా మనకు ఎంత కావాలో అంత స్ప్రెడ్ చేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మనం కొంచెం వేడి మీద ఉన్నప్పుడే మనం పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే మనకు చల్లారిన తర్వాత కట్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనకు కావాల్సిన సైజులో ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాం.
ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఆలోపు మనం నువ్వుల మైసూర్ పాక్ని ఎలా చేయాలో చూసేద్దామా. ఫస్ట్ వచ్చేసి ఒక గ్లాసున్నర నువ్వుల్ని తీసుకొని సేమ్ నువ్వుల చిక్కీకి ఎలా ఫ్రై చేసామో అలాగే ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకొని చక్కగా చల్లారే వరకు కొంచెం పక్కకు పెట్టుకుందాం. నువ్వులు గ్లాసున్నర తీసుకున్నాను కాబట్టి బెల్లం కూడా నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే కొంచెం తక్కువగా తీసుకోవచ్చండి. ఇలా నువ్వులు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. మీకు నేను ఫస్ట్ చూపించలేదని చెప్పేసి మెజర్మెంటు ఇలా వేసేటప్పుడు అయితే చూపిస్తున్నాను. ఇలా వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. సేమ్ మనం ఇందాక నువ్వులు చిక్కి చేసుకున్న సేమ్ కడాయిలోనే నేనైతే బెల్లాన్ని యాడ్ చేసి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేయాలి. ఎంతో కాదండి, మన టీ గ్లాసులో సగం, టీ గ్లాసులో సగం కంటే పావు వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. మనకు బెల్లం అనేది కరుగుతుంది. ఆలోపు నువ్వులనైతే ఇలా మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా అవసరం లేదండి, ఇలా నార్మల్గా పట్టుకుంటే సరిపోతుంది. మనకు బెల్లం అనేది కరగాలి, పాకం అనేది ఏమీ రానవసరం లేదండి. జస్ట్ మనకు బెల్లం కరిగితే చాలండి. మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు శనగపిండితోటి వీటితోటి మైసూర్పాకు చేసుకుంటాం కదా, అలా కాకుండా హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే ఇలా నువ్వులతోటైతే మనం చేసుకోవచ్చండి. అందుకోసమే నేను మీకు నువ్వుల మైసూర్పాకు అని చెప్పాను. ఇలా కలుపుకుంటూ కొంచెం నె నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ఇలా మనకు దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోకూడదండి, మనకు మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం చూసారు కదా, ఇలా మనకు ఏమీ అంటుకోకుండా రావాలి. అప్పుడు మనకు కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది వచ్చినట్లు అనమాట. ఇప్పుడు చూసారు కదా, మన కడాయికి ఏమీ అంటుకోవట్లేదు. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్లేట్లో కానీ లేదా ఇలా గిన్నెలో కానీ తీసుకోవచ్చండి. ఇలా నెయ్యిని అప్లై చేసుకొని అన్ని సైడ్స్లా మనమైతే ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసుకుందాము. మనకు నెయ్యి అప్లై చేయడం వల్ల చక్కగా మనకు అంటుకోకుండా వస్తుందండి ఈ నువ్వుల మైసూర్ పాక్ అనేది. ఇప్పుడు మనకు ఇలా మొత్తాన్ని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక ఫార్టీ మినిట్స్ దాకా చల్లారే వరకు పక్కకు పెట్టుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాతే మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఇలా తీసుకున్న తర్వాత చేతితోటి అన్ని సైడ్ల కొంచెం నెయ్యిని అంటుకుంటూ ఇలా సైడ్స్ మొత్తాన్ని కరెక్ట్గా చేసుకుంటే సరిపోతుందండి.
మనకు ఫార్టీ మినిట్స్ చల్లారాలి కదా, ఆ లోపు మనం ముందుగా చేసుకున్న నువ్వుల చిక్కీని అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు మంచిగా మనకు చల్లారిన తర్వాత ఇలా వస్తుంది. ఎంత చక్కగా వచ్చిందో చూసారు కదా. ఇలా మనకు తీస్తూ ఉంటే ఇలా నీట్గా వచ్చేస్తుంది, ఏమీ అంటుకోకుండా. అన్నిటినీ సేమ్ అలాగే చాకుతోటి అనుకుంటూ తీసేసుకోవచ్చండి. మనం ఫస్ట్ ఒకటి చాకుతో అంటే మిగతాయి మొత్తం వాటంతట అవే వచ్చేస్తాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనకు స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలాగే వస్తుందండి ఈ నువ్వుల చిక్కీ అనేది. మనం కరెక్ట్ ప్రాసెస్లో చేస్తేను. మనకు మెయిన్ ఇందులో పాకం అనేది కరెక్ట్గా చూసుకోవాలండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మనం ఫార్టీ మినిట్స్ తర్వాత మీకు నువ్వుల మైసూర్ పాకునైతే చూపిస్తున్నాను. కొంచెం వేడి చేసి మనకు కొంచెం ఎక్కువగా చల్లారిందంటే లైట్గా కొంచెం వేడి చేయాలి. చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుంటే వచ్చేస్తుందండి. ఇప్పుడు మనకు ఏ షేప్లో కావాలంటే అలా మనం ఇలా కట్ చేసుకోవాలి. మనకిది కొంచెం కట్ అవ్వడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ తినేటప్పుడు ఏం అలా ఉండదండి. నార్మల్ మైసూర్ పాక్ ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. చూసారు కదా, ఇలా మనం అన్ని పీసెస్ని ఒకసారి కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా సింగిల్ పీసెస్ లాగా తీసుకుంటూ కూడా కట్ చేసుకోవచ్చు. అన్ని ముక్కల్ని ఇలాగే కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, సింపుల్గా మనమైతే నువ్వులతోటి మనకు మైసూర్ పాకును కూడా హెల్తీగా కూడా ట్రై చేయొచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట. తింటూ ఉంటేనే నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకేసారి మనం రెండు రకాల వెరైటీస్ని అయితే చేసుకోవచ్చండి. మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది రెండింటిని ఒకేసారి చేసుకుంటే. పిల్లలకి మనం ఇలా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టొచ్చు. ఇంకెందుకు లేట్ అండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ నువ్వులతోటి ఇలా రెండు రకాల స్వీట్స్ని అయితే ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends.